పట్టాభి మాడమంటావా? పట్టాభి అనుమతి తీసుకోవాలి మనం. ఈ విజయవాడ ఉత్సవంలో పాల్గొంటున్న అందరికీ నమస్కారాలు. మీ అందరికీ ఈ నవరాత్రి సందర్భంగా విజయదశమి శుభాకాంక్షలు. అమ్మ దుర్గమ్మ, మల్లేశ్వర స్వామి ఆశీస్సులు మనందరికీ ఉండాలని, అన్యాయాన్ని, అక్రమాన్ని, అత్యాచారాన్ని, అవినీతిని దునిమాడే యొక్క శక్తిని ప్రజలందరికీ, ప్రజాప్రతినిధులందరికీ, ప్రభుత్వాలకు ఇవ్వాలని నేను ఆ దుర్గమ్మను, మల్లేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. విజయవాడ ఉత్సవంలో పాల్గొనడం, మిమ్మల్ని అందరికీ కలవడం చాలా సంతోషం. నాకు చెప్పారు ఇవాళ విజయవాడ ఉత్సవం ప్రారంభమవుతుంది, లోకేష్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు, మీరు మధ్యలో ఒక రోజు వస్తే బాగుంటుంది సార్ అని ముఖ్యమైన రోజు అన్నారు. నేను నా క్యాలెండర్ దాదాపు ఒక నెల 2 నెలల ముందు ఫిలప్ అయిపోతుంది. అందుకని నేను చెప్పాను, అయ్యా ఖాళీ లేదు, ఉంటే ఈ రోజే ఉంది, లోకేష్ బాబు నా పర్వాలేదులే, మా బాబు వినోద్ ఇద్దరం కలిసి మాట్లాడతాం, ఇబ్బంది లేదని చెప్పాను నేను. అని ఈరోజు ఇక్కడికి వచ్చేటికి అవకాశం లభించింది. ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మరి కేశినేని శివనాథ్ చిన్ని, పేరేమో చిన్ని, కార్యక్రమం పెద్ద, ఈ మంచి కార్యక్రమాన్ని మంచిగా ఏర్పాటు చేస్తున్న చిన్నిని నేను మనందరి తరఫున హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. అలాగే వారితో పాటు సహకారం అందిస్తున్న శ్రీ ముత్తవరపు మురళి తదితరులకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మురళి గురించి నేను ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే ఆయన మా కుమారుడికి వియంకుడు, అది ఎక్కువగా మాట్లాడడం మంచిది కాదు. ఒకవైపు దసరా నవరాత్రుల సందర్భంగా ఆధ్యాత్మిక వాతావరణం, మరోవైపు మన సంస్కృతిని తెలియజేసే ఇలాంటి ఉత్సవం వెరసి విజయవాడ నూతన శోభను సంతరించుకుంటుంది. ఇంద్రకీలాద్రి మీద వెలిసిన దుర్గమ్మ దర్శనానికి ఈ నవరాత్రుల్లో దేశ విదేశాల నుంచి ఎంతో మంది భక్తులు విచ్చేస్తూ ఉంటారు. ఈ సమయంలో ఒకే నగరం ఒకటే సంబరం అనే నినాదంతో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం దసరా ఉత్సవాలకు మరింత శోభను తీసుకొస్తుంది. వారిని నిర్వహించడం చాలా సంతోషకరం అని చెప్పని నేను భావిస్తూ వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాను. దాంతోపాటు నేను చూస్తున్నాను, ప్రముఖులు విజయవాడ నగరంలో చాలా కాలం నుంచి ప్రజాసేవలో తరిస్తున్న, వివిధ రంగాల్లో పేరు ప్రఖ్యాతులు కాస్తున్నట్టు పెద్దలను కొందరిని పిలిచి పైకి వాళ్ళని సన్మానించే మంచి కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. ఎప్పుడు కార్యక్రమాలు చేపట్టినా మంచి ఉద్దేశంతో, మంచి భావనతో, మంచిగా మంచి చేసే వాళ్ళని మనం గౌరవించుకుంటూ ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. కళ, సాహిత్యం, భాషా రంగాల్లో విశేషమైన చరిత్రకు సాక్ష్యంగా నిలిచిన విజయవాడ తెలుగువారి చరిత్రను మనకందరికీ కళ్ళకు కడుతుంది.
53లో డాక్టర్ తుమ్మలపల్లి హరినారాయణ పంతులు గారు స్థలం దానం ఇవ్వడం ద్వారా తుమ్మలపల్లి వారి క్షేత్రయ్య కళాక్షేత్రం నిర్మాణం ప్రారంభమైంది. దశాబ్దాలు చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన వేలాది కళాకారుల ప్రదర్శనకు, కార్యక్రమాలకు ఇది ఒక చక్కని వేదిక అయింది. 2015లో నేను కేంద్ర మంత్రిగా ఉన్న సమయంలో ఈ కళాక్షేత్రం యొక్క చరిత్రను దృష్టిలో పెట్టుకుని ఆధునీకరణ కోసం 2 కోట్ల రూపాయల నిధులను విడుదల చేసిన విషయం కూడా నాకు ఇంకా బాగా గుర్తుంది. నేను కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు నా దృష్టిలో నేను చంద్రబాబు గారికి కూడా చెప్పాను, విజయవాడ, గుంటూరు, ఇప్పుడు మనం నిర్మాణం చేయబోయే అమరావతి, ఇవన్నీ కలిపి కూడా అమరావతే. ఎందుకంటే చారిత్రాత్మకమైన ప్రత్యేకమైన పేరు దానికి ఉంది. ఒక రాజధాని విజయవంతం కావాలంటే ఎడ్యుకేషన్, ఎంటర్టైన్మెంట్, ఎంప్లాయ్మెంట్, ఈ ఆపర్చునిటీస్ లేకపోతే రాజధాని అభివృద్ధి చెందదు. అందువల్ల వాటిని దృష్టిలో పెట్టుకొని అటుపక్క గుంటూరు, ఇటుపక్క విజయవాడ, ఈ మధ్యలో కృష్ణమ్మ పక్కన ఈ అద్భుతమైన ఒక నగరం ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని ఆ రోజు మేము భావించాం. ఆ కార్యక్రమాన్ని ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తారు, చాలా సంతోషం. ఈ స్మార్ట్ సిటీలు అమృత నగరాల్లో అమరావతికి చోటు కల్పించడం జరిగింది నేను పట్టణాభివృద్ధి మంత్రిగా ఉండగా. అదేవిధంగా అమృత నగరాల్లో విజయవాడకు ప్రత్యేకంగా నిధులు కేటాయించడం జరిగింది. విజయవాడ వరద నీటి డ్రైనేజ్ కోసం 460 కోట్ల రూపాయలు మంజూరు చేశాం. ఇవే కాక జాతీయ విపత్తు స్పందన దళం NDRF కొండలో మనం ఏర్పాటు చేసుకున్నాం. ప్లాస్టిక్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ జాతీయ సూరంపల్లిలో ఏర్పాటు చేసుకున్నాం. స్కూల్ ఆఫ్ ప్లానింగ్ అండ్ విజయవాడ ప్రత్యేక దూరదర్శన కేంద్రం, రీజనల్ పాస్పోర్ట్ ఆఫీసు మనం ఇక్కడ రాజధాని ప్రాంతంలో ఏర్పాటు చేసుకుంటాం. విజయవాడ విమానాశ్రయాన్ని అంతర్జాతీయంగా తీర్చడంతో పాటు దాని టెర్మినల్ సామర్థ్యం పెంపుదల కూడా ఆ రోజే చేపట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో అది మరింత అభివృద్ధి చెందుతున్న నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే మన తెలుగువాడే రామ్మోహన్ నాయుడు ఇవాళ విమానయాన మంత్రిగా ఉన్నాడు. అలాగే గుంటూరులో వ్యవసాయ విద్యాలయం, మంగళగిరిలో ఎయిమ్స్ మన యొక్క మెడికల్ ఇన్స్టిట్యూట్, ఇవన్నీ విజయవాడ, అమరావతి, గుంటూరు అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని చేసినవే. పౌరాణికంగా, చారిత్రకంగా ఎంతో ప్రసిద్ధి చెందిన విజయవాడ తరతరాలుగా తెలుగువారి భాషా సంస్కృతులకు రాజధాని, ప్రత్యేకించి దక్షిణాదిన వాణిజ్య రాజధానిగా విరాజిల్లింది. ఒకప్పుడు పత్రికలన్నీ ఇక్కడి నుంచే ప్రచురించబడేవి. రాజధాని అంటే ఆర్థిక రాజధాని విజయవాడ అని చెప్పేవాళ్ళు. అలాగే సాక్షాత్తు ఆది దంపతులు దుర్గా మల్లేశ్వర స్వరూపాలుగా ఇక్కడ వెలిసిన ఆ యొక్క ఆ భగవంతుడి యొక్క స్వరూపంగా వచ్చినటువంటి వారికి కోరిన వారి కొంగు బంగారంగా వరాలను కురిపిస్తారని చెప్పే విశ్వాసం ప్రజలకు ఉంది. ప్రపంచం నలుమూలల నుంచి లక్షల మంది భక్తులు ఏటా నవరాత్రి సమయంలో ఇక్కడ స్వామి అమ్మవారి దర్శన భాగ్యం కోసం, ఆశీస్సుల కోసం వస్తుంటారు. విజయాలను అందించే దుర్గమ్మగా ముగ్గురమ్మల మూలపటమ్మ వెలిసిన ఈ క్షేత్రం గురించి మహాభారతంలో ప్రస్తావన ఉంది.
ఈ విజయవాడ క్షేత్రాన్ని గురించి మహాభారతంలో, ఎప్పటి మహాభారతం, సాక్షాత్తు అర్జునుడు ఇంద్రకీలాద్రి మీద తపస్సు చేసి పరమేశ్వరుని మెప్పించి పాశుపతాస్త్రాన్ని సాధించాడని పురాణం చెబుతోంది. విజయుడైన అర్జునుడి పేరిట ఈ నగరం విజయవాడ అయిందని చారిత్రాత్మకమైన యొక్క కొంతమంది చరిత్రకారులు చెప్పారు. బంగారు కాంతులతో కనకదుర్గమ్మ ప్రకాశిస్తూ కొలువైనందున ఇంద్రకీలాద్రిని కనకాచలంగా పిలుస్తారని కూడా మరొక చరిత్రకారులు రాశారు. దాంతోపాటు మల్లెలతో సాక్షాత్తు బ్రహ్మదేవుడు పరమశివుణ్ణి ఇక్కడ పూజించినందున శంకరుడు మల్లేశ్వరునిగా అనుగ్రహిస్తారని పురాణం మనకు చెప్తూ ఉంది. చారిత్రాత్మకంగా యుద్ధమల్లుని శాసనం, కొండవీడులోని మరో శాసనం ఈ నగరాన్ని బెజవాడగా పేర్కొన్న ఆ శాసనాలోనే. ఏ విధంగా చూసినా విజయవాడ తెలుగువారి విజయాలకు నిలువెత్తు సాక్ష్యం. విష్ణుకుండినుల రాజధానిగా విష్ణుకుండినులు ఎప్పటి వాళ్ళు 3-4 శతాబ్దాల నాటి చరిత్రను మొఘల్ రాజపురం ఆలయాలు మనకి ఇస్తాయి. చైనా యాత్రికుడు హ్యూయన్ సాంగ్, ఫాహియాన్ హ్యూయన్ సాంగ్ వచ్చి భారతదేశం చాలా గొప్పదని ఆ రోజుల్లో రాశారు. హ్యూయన్ సాంగ్ కూడా బెజవాడను సందర్శించి శాతవాహనుల చరిత్రను రాసినట్టుగా ఆధారాలు తెలియజేస్తా ఉన్నాయి. అనేక పత్రికలు ఇక్కడి నుంచి ప్రారంభమై తెలుగువారి వేడిని వాడిని రుచి చూపించాయి. ఇక్కడ ప్రచురణ కేంద్రాలు పుస్తక రాజధానిగా విజయవాడను మార్చాయి. ఆంధ్రప్రభ దినపత్రిక ఇక్కడి నుంచే పునః ప్రారంభమైంది. ఆంధ్రజ్యోతి దినపత్రిక కూడా ఇక్కడే ప్రారంభమైంది. మరి ఆంధ్రపత్రిక చెన్నైలో ప్రారంభమై తర్వాత విజయవాడకు వచ్చింది. ఈ తొలి స్పీకర్ శ్రీ అయ్యదేవర కాళేశ్వరరావు గారు, శ్రీ టివి చలపతిరావు గారు, శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు వంటి మహనీయులు ఎందరో ఈ నేలను పునీతం చేశారు. విశ్వనాథ సత్యనారాయణ గారు తెలుగువారి కీర్తి పతాకాన్ని ప్రపంచ యవనికపై రెపరెపలాడించిన ఎన్టీఆర్ గారు కూడా విజయవాడలో చదువుకున్నారనే విషయం కూడా మనందరం తెలుసుకోవాల్సి ఉంది.